హాయ్ రౌడీస్, ఈరోజు మన శ్రీపేట టెక్స్టైల్లోని దొండపాదులకి వేసే తాళ్ళు చూపిస్తాను. అది ఎక్కువగా 15 ply, 12 ply, 18 ply, 24 ply అవి బాగా యూజ్ చేస్తారు. అవి మన శ్రీపేట టెక్స్టైల్లో హోల్సేల్ రేట్లకే ఇస్తున్నారు. ఫస్ట్ టైం నా వీడియో కానీ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూపిస్తున్నాను చూడండి రౌడీస్. మనకి 12 ప్లే చూస్తున్నారా? ఈ బేబీ కోన్స్ అంటారు. ఒక్కొక్కటి 100 గ్రాములు ఉంటుంది. ప్యాకెట్ లెక్క అమ్ముతారు. కావాలన్నా కానీ కేజీ లెక్కనే ఇస్తాం మేము. మన శ్రీపేట టెక్స్టైల్లో హోల్సేల్ రేట్లకి అతి తక్కువ రేట్లకి ఇస్తున్నాము. స్క్రీన్ మీద మా సార్ది కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేయండి. వాట్సాప్ నెంబర్ కట్ట అదే. వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా కానీ మేము రిప్లై ఇస్తాము. ఓకేనా? అతి తక్కువ రేట్లకి ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇదేమో 12 ప్లే, దీంట్లో ఇది 100 గ్రామ్స్. అలాగే మనకి అర కేజీ, కేజీ గట్రా వస్తాయి. దొండపాదులకు వేసుకోవడానికి చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీకు ఏ ప్రాంతానికి మీరు ఏ ప్రాంతంలో కావాలన్నా కానీ, ఒకవేళ మీకు డెలివరీ కావాలన్నా కానీ మనం డెలివరీ ఆప్షన్ కూడా ఉంది, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా ఉంది మనకి. మీకు ఏ ప్రాంతానికి కావాలన్నా, ఏ జిల్లాకి కావాలన్నా, ఏ రాష్ట్రానికి కావాలన్నా మేము పంపిస్తాం హోల్సేల్ రేట్లకి. చూస్తాం కదా, ఇదేమో 12 ప్లే, 15 ప్లే కూడా ఉంది మన దగ్గర. ఫోన్ చేయండి. ఇదేమో 18 ప్లే, మీకు నెంబర్తో సహా చేస్తాను. ఎందుకంటే 18 ప్లే అంటే మనకి 16x3. అలాగే 12 ప్లే అంటే ఏమో 4x3. చూస్తున్నారు కదా, 4x3 అంటే 12 ప్లే. చూడండి, 12 ప్లే అని ఉంటుంది మనకి. నేను చెప్పడం కాదు, మీరే మన శ్రీపేట టెక్స్టైల్కి వచ్చి ఇవన్నీ అతి తక్కువ రేట్లకి మీతో పాటు తీసుకెళ్ళండి. చూస్తున్నారు కదా. అలాగే 5x3 అంటే 15 ప్లే, గుర్తుపెట్టుకోండి. 5x3 అంటే 15 ప్లే. ఎక్కువగా ఈ 12 ప్లేని, 15 ప్లేని బాగా, 5x3ని 15 ప్లేని కూడా బాగా యూజ్ చేస్తారు. మనకి ఆల్ ఇండియా డెలివరీ ఉంది. అలాగే 8x3 play, ఇది 24 ప్లే అంటారు. చూస్తున్నారు కదా, దీంట్లో 18 ప్లే ఇక్కడ చూపించాను మీకు. 18 ప్లే, ఇది 18 ప్లే అంటే ఇది చూస్తున్నారా? 18 ప్లే అంటే ఇది, 24 ప్లే అంటే ఇది. అలాగే 36 ప్లే అంటే కూడా ఉన్నాయి. మీకు ఏ టైప్ ఆఫ్ కావాలంటే ఆ టైప్ ఆఫ్ మనం ఇస్తాం. 100 గ్రాములు కావాలంటే 100 గ్రాములు ఇస్తాం, అర కేజీ కావాలంటే అర కేజీ ఇస్తాం. ఎక్కువగా రోల్ చేసుకోవడానికి అయితే ఇవి అయితే బాగా యూజ్ ఉంటుంది మీకు. గమ్ముని స్పీడ్గా పని అవుతుంది. అర కేజీ అయితే కొద్దిగా మీకు కొద్దిగా లేట్ అవ్వచ్చు. మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది మేము ఇస్తాం. ఓకేనా రోడీస్? ఇది చాలా అంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇది బ్రాండ్ చూసారు కదా, శ్యామ్లాను. శ్యామ్లానే కాదు, గార్వారం ఉంటుంది. మన దగ్గర అన్ని బ్రాండెడ్ ఉన్నాయి. మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండెడ్ ఉన్నాయి. మీరు మన శ్రీపేట టెక్స్టైల్కి రండి, వచ్చి మీరే చూసుకుని మీతో పాటు తీసుకెళ్ళండి. నేను చెప్పేది కాదు, మీరు చూస్తేనే కానీ మీకు తెలిసిద్ది. ఓకేనా? డిస్క్రిప్షన్లో లొకేషన్ మెన్షన్ చేశాను. లొకేషన్ ఆన్ చేసుకుని మన శ్రీపేట టెక్స్టైల్కి రండి. మీరు లొకేషన్ ఆన్ చేసుకుంటే డైరెక్ట్ మీరు శ్రీపేట టెక్స్టైల్కి వచ్చేయచ్చు. ఎందుకంటే ఫోన్ చేసి అన్న లొకేషన్ ఎక్కడన్నా ఎక్కడన్నా అడుగుతున్నారు షాప్ది. నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, అందుకని నేను చెప్తున్నాను. రండి, మీతో పాటు ఈ తీసుకుని వెళ్ళండి. దొండపాదులకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి.
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. మీరు మన శ్రీపేట టెక్స్టైల్కి రండి. ఫస్ట్ చాయిస్ మీకు ఏది కావాలన్నా, చేపలకు సంబంధించిన వలలు కావాలన్నా కానీ, ఏ కావాలన్నా కానీ తక్కువ రేట్లో కావాలంటే ఫస్ట్ చాయిస్ అది మన విజయవాడలో ఉన్న శ్రీపేట టెక్స్టైల్కే రండి. వచ్చి మీరు మీతో పాటు ఇక్కడ మీతో పాటు ఒక 10 మందిని తీసుకురండి. మీరు కొనడమే కాదు, మీతో పాటు 10 మందిని తీసుకువచ్చేటట్టే ఉంటుంది మన శ్రీపేట టెక్స్టైల్లో. ఎందుకంటే హోల్సేల్ రేట్లకే తక్కువ రేట్లకే అందిస్తున్నారు ఈ ప్రోడక్ట్లన్నీ. రండి, మీతో పాటు తీసుకెళ్ళండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.